ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో. ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
అక్రమ నిర్మాణాలతో నిజాంసాగర్ ప్రధాన కాలువను నామరూపాలు లేకుండా చేస్తున్నారు. కాలువ గట్టు వదలకుండా అక్రమ కట్టడాలు నిర్మిస్తూ ఉన్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణాన్ని ఆనుకుని నిజాంసాగర్ ప్రధాన కాలువలున్నాయి. సుమారు 4.5 కిలోమీటర్ల పొడవైనటువంటి ఈ కాలువలో సుమారు 3 కిలోమీటర్ల మేర అక్రమ నిర్మాణాలతో కబ్జాకు గురైంది. నిజాంసాగర్ ప్రధాన కాలువ నుంచి ఫతేపూర్ వరకు ఆయకట్టు భూములకు సాగునీరు అందించాల్సి ఉంటుంది. కాలువ ఇరువైపులా 200 అడుగుల వెడల్పుండాలి. కట్ట కనీసం 30 ఫీట్లుండాలి. కానీ వాటి ఆనవాళ్లు కనిపించకుండా కబ్జాదారులు ఆక్రమించేశారు.
ఆర్మూర్ పట్టణంలో సుమారు 3 కిలోమీటర్ల నుంచి 4 కిలోమీటర్లు పట్టణంలోనే ఉంటుంది. అయితే ఈ పట్టణంలో ఉన్న ఈ కెనాల్ మీద కబ్జాలు వేసేసుకొని ఏదైతే ఇక్కడ తెలంగాణకు వరప్రదాయన నిజాం సాగర్ అనుకుంటామో ఆ రైతులకి పంట నీళ్లు పోతేనే, కెనాల్ ద్వారా నీళ్లు పోతేనే ఇలా పంటలు పండుతాయి. కానీ దురదృష్టవశాత్తు 4 దశాబ్దాలుగా ఇక్కడ ఏమవుతుందంటే ఎన్ని పాలకులు వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఏం చేస్తున్నారంటే అందరు రైతులు మొరబెట్టుకుంటున్నారు. ఎప్పుడన్నా సరే కెనాల్ ఇచ్చేటప్పుడు ఈ కెనాల్ని మీరు ఏదైతే కబ్జాల నుంచి కాపాడు, చెత్త పొడిక నుంచి తీసేయమని చెప్తే ఎక్కడ కూడా అధికారులు కానీ పాలకులు కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పటికన్నా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ఆర్మూర్ పట్టణ
నిజాంసాగర్ ప్రధాన కాలువ వద్ద ఇప్పటివరకు 3 కిలోమీటర్ల పరిధిలో 683 అక్రమ నిర్మాణాలు జరిగినట్టుగా చెబుతున్నారు అధికారులు. కాలువగట్టుపై ఇరువైపులా వ్యాపార సముదాయాలను సైతం నెలకొల్పారు. కొన్నేళ్లుగా కాలువలు కబ్జాకు గురవుతున్న అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ ఉండడం వల్ల ప్రస్తుతం నిజాంసాగర్ ప్రధాన కాలువ నామరూపాలు లేకుండా పోయింది. నిజాంసాగర్ ప్రధాన కాలువను కాపాడాల్సిన అధికారులు అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా పట్టించుకోవడం లేదు. మున్సిపల్ అధికారులు కబ్జాలను అడ్డుకోకుండా నిర్మాణాలకు ఇంటి నెంబర్లు కేటాయిస్తున్నట్టుగా చెబుతున్నారు స్థానికులు. ఆ ఇంటి నెంబర్ల సాకుతో కబ్జాదారులు విద్యుత్ మీటర్లు అమర్చుకుని ఆక్రమణని సక్రమం చేసుకుంటున్నారు.
కబ్జాలకు పాల్పడడంతో పాటు వ్యాపార సముదాయాలు పెట్టుకొని దాంట్లో ఏవైతే మలినాలు ఉన్నాయో ఆ మలినాలన్నీ కూడా దీంట్లో వేయడం కారణంగా అవన్నీ కూడా ఒక దగ్గరికి చేరి అవన్నీ ఒక కట్టగా తయారై వర్షాకాలంలో నీరు దీంట్లో ప్రవహించవలసిన నీరు అక్కడ ఆగిపోయి మొన్నటికి మొన్ననే ఆ వరద కారణంగా నీటి కారణంగా బయటకు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి బీదవారి యొక్క ఇళ్ళలో నీరు చేరి ఎంతో లక్షల నష్టం కూడా జరిగింది. ఈ డబ్బుల ఆశలో తప్ప అవినీతి అక్రమాలకు తప్ప వాళ్ళు అభివృద్ధి చేద్దాం, పేద ప్రజలను కాపాడదాం, పేద ప్రజల అభివృద్ధికి తోడ్పడదాం అంటే ఆలోచనను విస్మరించి కబ్జాలకు కూడా వాళ్ళు ప్రోత్సహిస్తూ డబ్బులు తీసుకొని వాళ్ళే కబ్జాలు ప్రోత్సహించడం కారణంగా ఈరోజు కినాల్లో ఆ నీరు అంటే గతంలో ఉన్న నీరు కాదు కదా, మురికి నీరుని చూడలేనటువంటి దుర్గంధమైన పరిస్థితి కబ్జాలకు.
నిజాంసాగర్ ప్రధాన కాలువ చుట్టూ అక్రమ నిర్మాణాలు వెలిసి కాలువ కట్టలు బలహీనంగా మారాయి. గతంలో ఒక కట్ట తెగి లోతట్టు ప్రాంతాలను ముంచెత్తింది. ఆర్మూర్ పట్టణంలోని చాలా కాలనీలు నిజాంసాగర్ నీటితో నీట మునిగినా అక్రమ నిర్మాణాలపై దృష్టి పెట్టడం లేదు. కేవలం అక్రమ నిర్మాణాల లెక్కలు తేల్చి ప్రభుత్వానికి నివేదిక మాత్రం ఇచ్చారు. సాగు కోసం నీటిని విడుదల చేస్తున్నప్పుడు బలహీనంగా ఉన్న ఈ కాలువలు ఎప్పుడు తెగుతాయో తెలియని పరిస్థితి ఏర్పడింది. కాలువ కబ్జాలో నిరుపేదలే కాదు, బడాబాబులు, సమాజంలో పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. కొందరైతే ఏకంగా దుకాణాలు కట్టుకుని వ్యాపారాలు చేస్తున్నారు. కబ్జాదారులకు అధికారులు, ప్రజాప్రతినిధులు అండగా ఉండడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని ఆరోపిస్తున్నారు స్థానికులు. ప్రభుత్వం ఇప్పటికైనా నిజాంసాగర్ ప్రధాన కాలువ కబ్జాలపై దృష్టి సారించాలని చెబుతున్నారు.
ఇటు సైడ్ కావచ్చు, ఇటు సైడ్ ఇరువైపులా కూడా ఏదైతే పూర్తి స్థాయిలో కబ్జా చేసేసి ఈరోజు దాన్ని కాలువకు నీళ్లు పోకుండా ఈరోజు దాన్ని అడ్డుకట్ట వేసే విధంగా ఈరోజు మొత్తం ఇరుక్కున పడే విధంగా ఈరోజు కాలువ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోవైపు గతంలోనే పూర్తి స్థాయిలో మొత్తం నీళ్లు రావడం వల్ల పూర్తిగా మొత్తం కాలువ తెగిపోయి మొత్తం ఇళ్లలో నీళ్లు చేరినటువంటి సందర్భాలు కూడా మనం గతంలో చూడడం జరిగింది. ఇటు అధికారులు ఇట్లాంటి ఘటనలు జరిగినా కూడా ఏం మాత్రం సోయి లేకుండా మొద్దు నిద్రలో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. కాబట్టి ఇకనైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కబ్జాకు గురైనటువంటి నిజాం సాగర్ కెనాల్లో పక్కన ఇరువైపులు ఉన్నటువంటి కబ్జాకు గురైనటువంటి వాటిని కూడా తొలగించాల్సినటువంటి అవసరం ఉంది.